ఓట్స్ ఇడ్లీకి అండి కావాల్సిన పదార్థాలు ఇవి. ఒక కప్పు ఓట్స్ అండి. అదే కప్పుతోటి మనం ఇడ్లీ రవ్వ అన్నమాట. ఇది ఇడ్లీ రవ్వ తీసుకోవాలి 2 కప్స్. ఇదేమో మజ్జిగ కలుపుకోవడానికి. ఇది ఒక నైట్ మొత్తం నానాలన్నమాట. రేపు మార్నింగ్కి ఇడ్లీ వేసుకోవాలి. అదేంటో చూద్దాం రండి. నేను దీన్ని మిక్సీలో కొంచెం బ్లెండ్ చేస్తాను. మరి ఓట్స్ పెద్దగా ఉన్నాయి కదా, ఓట్స్ అదే కప్తో రవ్వ కూడా అనమాట. ఇది 2 కప్స్ రవ్వ పోస్తాను, ఇంకో కప్పు యాడ్ చేస్తాను. ఇంకొక కప్పు రవ్వ, ఇది సెకండ్ కప్పు. ఇప్పుడు దీన్ని మిక్సీలో అయితే బ్లెండ్ చేద్దాం. చూసుకోండి, నలకలు కట్ట ఉంటే తీసేసేయండి. ఇదిగోండి, ఇది మిక్స్ చేసుకుని పట్టుకొచ్చాను. ఇలా ఉండాలి. ఇప్పుడు దీన్ని మనకి ఇడ్లీలకి ఎలా కలుపుకోవాలో అలాగా మనం ఆ మజ్జిగ అనేది పోసుకుంటా కలపాలన్నమాట. ఓకేనా? మజ్జిగ అనేది పలచగా ఉండాలి. ఇది నైట్ మొత్తం పెట్టేసేసి మార్నింగ్కి ఇడ్లీలు వేసుకుంటే బాగుంటుంది. ఇదిగోండి, ఇది ఇలాగ రావాలి. రేపు మార్నింగ్కి ఇడ్లీలు వేసుకుందాం రేపు మార్నింగ్. ఓకే, నైట్ మొత్తం దీన్ని ఉంచేద్దాం మూత పెట్టి. ఓకేనా?
నైట్ అంతా సోక్ చేసాం కదా, ఫైనల్లీ ఇది అనమాట ఓట్స్ బ్యాటర్ అయితే ఇలా రెడీ అయింది. దీంట్లో సాల్ట్ సాల్ట్ చెక్ చేసుకో. నేను వంట సోడా కానీ ఏమీ వేయలేదు. ఇంకొక ప్లేట్. ఓకే. సో ఫైనల్లీ మన ఓట్స్ ఇడ్లీ అయితే ఇలా రెడీ అయింది. చెక్ చేయాలి అప్పుడప్పుడు ఉడికిందా లేదా. ఇది కాలుతుంది. పిండి రాత్రంతా కలుపుకొని పెట్టుకోవాలి, నైటే కలిపేసుకోవాలి. అప్పుడు మార్నింగ్కి ఇదిగోండి ఇలా వస్తాయి, ఇలా వస్తాయి. ఫైనల్లీ అది ఓకే.